హనుమకొండలో మందులతో నియంత్రించలేని తీవ్రమైన ఊపిరితిత్తుల వ్యాధులకు లంగ్స్ ట్రాన్స్ప్లాంట్ ఒక జీవదాన పద్ధతి అని Hyderabad Hitech City Yashoda Hospital consultant transplant pulmonologist doctor Vaddepalli Chetan Rao తెలిపారు. హనుమకొండ బాలసముద్రం యశోద హాస్పిటల్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బ్రెయిన్ డెడ్ దాతల ఊపిరితిత్తులను మార్పిడి ద్వారా రోగులు తిరిగి స్వేచ్ఛగా శ్వాసించగలుగుతారని చెప్పారు. భారతదేశంలో ఈ రంగం వేగంగా అభివృద్ధి చెందుతుందని, యశోద హాస్పిటల్స్ దేశంలోనే ప్రముఖ లంగ్స్ ట్రాన్స్ప్లాంట్ కేంద్రంగా ఎదిగిందని ఆయన తెలిపారు.
ఒక చిన్న పార్ట్ తీసేయాలి, ఒక లోబ్స్ ఉంటాయి, రైట్ సైడ్ 3 ఉంటాయి, లెఫ్ట్ సైడ్ 2 ఉంటాయి, ఒక లోబ్ తీసేయాలి. లేదంటే కొన్ని పేషెంట్స్ కి మొత్తం లంగే తీసేస్తాం ఒక సైడ్ కి. సో ఇలాంటి ప్రొసీజర్స్ ఉంటాయి థొరాసిక్ సర్జరీలో. అండ్ ఈ విధానం కూడా రకరకాలు ఉంటాయి సర్జరీ చేయడానికి. ఫస్ట్ మీరు అంటే ఓపెన్ సర్జరీ అంటే అందరూ విన్నారు, ఓపెన్ సర్జరీ ఉంటుంది. ఇప్పుడు వీడియో అసిస్టెడ్ థొరకోస్కోపీ సర్జరీ అని ఉంటుంది. అంటే లాప్రోస్కోపీ పొట్టలో చేస్తే లాప్రోస్కోపీ అంటారు, చెస్ట్ లో అదే చేస్తే వ్యాట్స్ అంటారు, వీడియో అసిస్టెడ్ థొరకోస్కోపీ సర్జరీ అది ఉంటుంది. ఇప్పుడు కొత్తగా రోబోటిక్ సర్జరీ ఉంటుంది. మన హాస్పిటల్లో మోస్ట్ లేటెస్ట్ రోబోట్ ఉంది యశోద హాస్పిటల్లో, హైటెక్ సిటీలో. So we use that robot system మన సర్జరీకి చేయడానికి. రోబోటిక్ అంటే ఫస్ట్ క్వశ్చన్ ఏమొస్తుందంటే రోబోట్ సర్జరీ చేస్తుందా మీరు సర్జరీ చేస్తారా అని ఎవరైనా అడుగుతారు. ఇది ఎలా అంటే మాస్టర్ స్లేవ్ కన్సోల్ ఉంటుంది. అంటే మనమే చేస్తాము, రోబోట్ మనమే కంట్రోల్ చేస్తాము. ఆర్మ్స్ ఉంటది, రోబోటిక్ ఆర్మ్స్ ఉంటది, అది చెస్ట్ లోపల వెళ్ళి మనం ఎలా చేయాలో అలా కంట్రోల్ చేయవచ్చు, ఇది ఉంటుంది. సో ఇప్పుడు it's a very advance టెక్నాలజీ, ఎందుకంటే మనం ఏం చేస్తామో అదే రెప్లికేట్ అవ్వాలి, డిలే అవ్వకుండా అవ్వాలి, అండ్ ప్రిసిషన్ చాలా సూపర్ ఉండాలి. ఇదన్ని ప్రాపర్టీస్ రోబోటిక్ సర్జరీలో ఉంటుంది. ఇది మన హాస్పిటల్లో whatever we have is the latest robot in the world. That is one thing. And we are doing lot of robotic surgeries for lung cancers, infections. ఇప్పుడు టీబీ ఇంకా మన కంట్రీలో ఇంకా తగ్గలేదు. ఇంకా ఇప్పుడు లాస్ట్ ఇయర్ స్టాటిస్టిక్ తీసుకుంటే ఒక 3.9% ఇంక్రీజ్ అయింది మళ్ళీ టీబీ. ఆ టీబీకి మందులు వాడిన తర్వాత కూడా కొన్ని కండిషన్స్ లో కాంప్లికేషన్స్ అవుతాయి, లంగ్ డ్యామేజ్ అయిపోతుంది, అప్పుడు సర్జరీ చేయడానికి అవసరం పడుతుంది. లేదంటే బూజు పడుతుంది, ఫంగల్ ఇన్ఫెక్షన్ అంటారు, అలాంటి కండిషన్స్ లో సర్జరీ చేస్తాం. ఇది థొరాసిక్ సర్జరీ గురించి. మళ్ళీ ఇప్పుడు రెండు లంగ్ డ్యామేజ్ అయితే ఏం చేయాలి అన్న క్వశ్చన్ ఉంటుంది. ఇప్పుడు నార్మల్ గా ఏమంటారు, లివర్ అంటే ఏమంటారు, లివర్ డ్యామేజ్ అయిందా ట్రాన్స్ప్లాంట్ అంటారు. లంగ్ లో ఒక్క లంగ్ డ్యామేజ్ అయితే కూడా సర్వైవ్ అవుతారు పేషెంట్స్. ఆ లంగ్ మొత్తం తీసేస్తే సర్వైవ్ అవుతారు, వేరే లంగ్ బాగుంటాయి. ఇప్పుడు రెండు లంగ్ డ్యామేజ్ అయితే ఏం చేయాలి, అప్పుడు వస్తుంది the word called lung transplant. అప్పుడు చేతన్ గారు అది గురించి పిలిచారు.
సో అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ చేతన్ రావు వడ్డేపల్లి నుంచి తీసుకునేది ఉండదు. It is purely cadaveric organ donation. అంటే ఎక్కడో ఒక వ్యక్తి ఏదైనా కారణం వల్ల బ్రెయిన్ డెడ్ అని డిక్లేర్ చేయబడితే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ముందుకు వచ్చి ఆర్గన్స్ డొనేట్ చేస్తే అందులో లంగ్స్ వస్తాయి. సో ఒక్క ఆర్గన్ డోనర్ ఎవరన్నా బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఆర్గన్స్ డొనేట్ చేస్తే ఒక 8 మంది కొత్త జీవితం ఇచ్చి చనిపోతుంటారు. సో అందులో భాగంగా మనకు లంగ్స్ దొరుకుతాయి. ఈ లంగ్స్ని మనం బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వాలి, తర్వాత హైట్ మ్యాచ్ అవ్వాలి, దాని ప్రకారం అలాట్ అవుతుంటాయి అండ్ దాని ప్రకారం ట్రాన్స్ప్లాంట్స్ అవుతాయి. సో ఇదంతా ఎలెక్టివ్ ట్రాన్స్ప్లాంట్ అంటాం. అంటే ఆల్రెడీ మన దగ్గరకు వచ్చి వాళ్ళకి లంగ్ ట్రాన్స్ప్లాంట్ అవసరము అని నిర్ధారించాక వాళ్ళని లిస్ట్ చేసి వాళ్ళ టైం వచ్చినప్పుడు ట్రాన్స్ప్లాంట్స్ చేస్తాం. ఇంకొక సైడ్ ఏమంటారంటే వీళ్ళు మనం లిస్ట్ చేసే లోపు ఒక్కొక్కసారి చాలా బ్యాడ్ అవుతుంటారు. సడన్గా ప్రాబ్లం పెరిగిపోయి వెంటిలేటర్ పైకి వెళ్ళిపోయి వెంటిలేటర్ కూడా సరిపోనప్పుడు ఎక్మోస్ పైన పెడతాం. ఎక్మో అంటే మనకు highest form of life support. మన హార్ట్ అండ్ లంగ్ చేయాల్సిన పని బయట ఒక మెషిన్ చేస్తుంది. సో ఆ సపోర్ట్ పైన ఉన్న వాళ్ళకి కొంచెం on emergency basis lungs allot అవుతాయి, దాన్ని సూపర్ అర్జెంట్ ట్రాన్స్ప్లాంట్స్ అంటాం. సో ఈ కారణాలకి లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు యశోద హాస్పిటల్స్, యశోద హైటెక్ సిటీలో మనకి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి చెప్పుకోవడానికి. సో ఇందులో ఫస్ట్ ఇండియన్స్తో పాటు out of the box transplants కూడా చేసిన ఘనత యశోద హాస్పిటల్కి. సో ఈ ట్రాన్స్ప్లాంట్స్ గురించి అవేర్నెస్ పెరగాలి. అంటే ఇంతకుముందు అసలు ఆప్షన్ లేని ఒక జబ్బుకి ఇప్పుడు మనకు ఒక ఆప్షన్ ఉంది. దాన్ని ఇంతకుముందు కంటే చాలా బెటర్గా చేయగలుగుతున్నాం. సక్సెస్ రేట్స్ చాలా బెటర్ అవుతున్నాయి. సో 1 year survival 80 to 90% అంటాము. 5 year survival 70 to 80% ఉంది. 10 year survival 30 to 50% ఉంది. సో వీళ్ళకి ట్రాన్స్ప్లాంట్స్ లేకపోతే ఓన్లీ అట్లా ఆక్సిజన్ పైన ఉంటే కనీసం 2 years గడుపుకోవడం కూడా కష్టం. అలాంటి వాళ్ళకి మనం అట్లీస్ట్ ఒక 5 to 10 years జీవితం ఇవ్వగలుగుతున్నాం ట్రాన్స్ప్లాంట్ తోటి. అంటే అదొక చాలా మంచి అడ్వాన్స్మెంట్ మెడికల్ ఫీల్డ్. వీలైనంత వరకు దీని గురించి అవేర్నెస్ పెంచి అవసరమైన వాళ్ళు దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.